Then EV దగ్గర బ్రాంచ్లో ఉన్నాం, ఉప్పల్లో ఉంటుంది ఈ షోరూమ్. సో కొంతమంది కస్టమర్ ఎలక్ట్రిక్ వెహికల్ కొన్నారు, వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం. Hi bro, మీ పేరు?
yeah! Hi అండి. హలో. రాము.
ఓకే, సో ఈవీ దగ్గర బ్రాంచ్లో ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ పర్చేజ్ చేశారు కదా, so Dynamo electric bike.
అవునండి. Yes.
So first of all congratulation అన్న.
Thank you అండి.
సో ఎలా ఫీల్ అవుతున్నారు?
యాహ్! హ్యాపీ అండి. యాక్చువల్లీ జస్ట్ నేను చూసి వెళ్దామని వచ్చాను. ఎలక్ట్రిక్ బైక్స్ మీద చాలా అపోహలు అవి ఇవి ఉండే.
ఓకే,
బట్ చూసి నాకు అంటే నేను అనుకున్న రేంజ్‌లో నాకు కరెక్ట్ బైక్, ఇంకోటేంటంటే అఫోర్డబుల్ ప్రైస్‌లో దొరికింది. సో, నేను ఇమ్మీడియేట్‌లీ ఇంకా డిసైడ్ అయిపోయి నేను తీసుకొస్తాను కూడా అనుకోలేదు.
రైట్.
చూడడానికి వచ్చా, తీసుకొని వెళ్తున్నా.
మార్కెట్లో మనకు చాలా ఈవీస్ ఉన్నాయి కదా, మీరు డైనమో ఎలక్ట్రిక్ స్కూటరే కొనడానికి రీజన్ ఏంటి?
అవునవును. నేను అంటే రఫ్‌గా నేను వీళ్ళ ఈవీ దేకో వాళ్ళని ఫాలో అవుతున్నాను. సో, నాకు ఒక హోప్ ఉండే. నేను ఇదే ఏరియాలో ఉంటున్నాను.
ఓకే.
ఆల్మోస్ట్ నాకు వీళ్ళు 4, 5 ఇయర్స్‌గా తెలుసు. సో, నాకు అంటే మెంటల్‌గా ఒక కాన్ఫిడెంట్ ఉండింది వీళ్ళ మీద. సో, అంటే ఇంత లాంగ్ రన్‌లో సస్టైన్ అయిన వాళ్ళని నేను చూడలేదు.
ఓకే.
సో, నాకు ఇక్కడికొచ్చాక వీళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేసిన విధానం కూడా నాకు కాన్ఫిడెంట్‌గా అనిపించి నేను ప్రొసీడ్ అవుతున్నాను.
ఓకే, సో ఎంత పడ్డది ప్రైస్?
ఇది నాకు యాక్చువల్లీ అంటే వీళ్ళు లిథియం బ్యాటరీతో ఉండేది.
Lithium ion battery.
Lithium ion బ్యాటరీతో 80,000 చెప్పారు. అయితే నాకు ఒక ఈరోజు స్పెషల్ డిస్కౌంట్ 5,000 డిస్కౌంట్ ఇచ్చారు. అది కాకుండా నాకు ఇంకొకటి ఈరోజే లాంచ్ చేశారు. ఒకటి సర్వీస్ డిస్కౌంట్ కూపన్ అడిషనల్‌గా 5,000 వచ్చింది.
So 5000 rupees అంటే సర్వీస్ కూపన్ అది.
అడిషనల్. అవునండి. సో, ఎన్ని ఇయర్స్ అయినా కూడా మనం సర్వీస్‌లో ఇది వ్యాలిడేట్ అవుతుంది.
ఓకే ఓకే, సర్వీస్ కూపన్ ఇచ్చారు వాళ్ళు. ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏదైనా సర్వీస్ పరంగా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఈ 5000 రూపీస్ వాళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు.
సో, ఆ రకంగా మనకి ఒక 10,000 నాకు వర్కౌట్ అయిందండి.
అవునా?
యాహ్!
సో ఇదే సర్వీస్ కూపన్ అనమాట. ఇక్కడ మనం చూడొచ్చు, ఈవీ దేకో బ్రాండ్ ఉంది. సో ఇక్కడ చూడొచ్చు మీరు. సో 5000 రూపీస్ వర్త్ ఉన్న సర్వీస్ కూపన్ వీళ్ళు కాంప్లిమెంటరీగా ఇచ్చారు. సో ఎంత చెప్పారు రేంజ్లో?
యాక్చువల్లీ 100 కిలోమీటర్స్ అయితే వస్తదన్నారండి.
ఒక సింగిల్ ఛార్జ్
కానీ అష్యూర్డ్ అయితే 90.
90 చెప్పారు.
అవును.
వారంటీ ఏమి ఇచ్చారు?
నాకు బ్యాటరీ ఏమో 2 ఇయర్స్ గ్యారంటీ ఇచ్చారు. ప్లస్ 1 ఇయర్ సర్వీస్ వారంటీ ఇచ్చారు. అది కాకుండా మోటార్ కంట్రోల్ మీద జనరల్‌గా ఎవరైనా కూడా 1 ఇయర్ ఇస్తున్నారు. సో, వీళ్ళు నాకు అడిషనల్‌గా ఇంకొక 1 ఇయర్ అంటే 2 ఇయర్స్ నాకు మోటార్ కంట్రోలర్ మీద వస్తుంది. సో, అడిషనల్‌గా నాకు అదొక మేజర్ అడ్వాంటేజ్.
ఓకే, సో ఓవరాల్గా 75,000 పడ్డది.
అవునండి.
So 75,000 rupees price, vehicle price. మనకు 90 కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది అన్నారు. చాలా మంచి ప్రైస్ చెప్పచ్చు, ఎందుకంటే మనకు 90 కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది, 2 years warranty ఇస్తున్నారంటే చాలా మంచి ప్రైస్ అని చెప్పచ్చు. రైట్, ఎనీవే Thank you అన్న.
అవునండి. Thank you.
Hi sir, ఎలా ఉన్నారు సార్?
Hi Mohan, fine, super.
So EV దగ్గరలో కొన్ని కొత్త మోడల్స్ లాంచ్ అయ్యన్నారు, ఇవేనా?
అదే అంటే ఇప్పటిదాకా మీకు ఒక 49,000 వెహికల్ లాంచ్ చూపించాను.
ఎస్.
49,000లో కస్టమర్స్ ఎవరైతే లో బడ్జెట్లో అనుకుంటున్నారో ఇవాళ నుంచి ఈవీ దేకోలో 49,000 వెహికల్లో వెహికల్ అవైలబిలిటీ ఉంటుంది.
సో ఎంత ఓకే.
అండ్ యాక్చువల్గా ఇది అయితే ఈవీ దేకోలో ఇవాళ లాంచ్ చేయడం అంటే దసరా ముందట లాంచ్ చేయడం హ్యాపీగానే ఉంది. ఎందుకనంటే ఇది ఒక డిఫరెంట్ మోడల్, అంటే ఇది కొంచెం క్యూటీ మోడల్. ఇది 100% నేను చెప్తున్నాను, అంటే మీ ఛానల్ త్రూ చెప్తున్నాను కస్టమర్స్కి. ఇది అమ్మాయిలకి Beautiful model.
ఓకే. Okay.
ఆ అమ్మాయిలు అయితే అంటే ఒక టీవీఎస్లో ఒక యాడ్ ఉంటుంది కదా, why boys should have all fun అని, అట్లాంటి ఒక క్యాప్షన్కి ఇట్లాంటి ఒక మోడల్ అమ్మాయిలకు మాత్రం ఒక luxury vehicle, super luxury vehicle.
Okay.
మనము అంటే నేను యాక్చువల్గా డైనమో కంపెనీని ట్రస్ట్ చేస్తున్నాం మనము.
ఇందులో ఉన్న స్పెషాలిటీ అంటే ఏం చెప్తారు?
డైనమోలో బేసికల్గా కొంచెం క్వాలిటీ బాగానే ఉంటుంది. అండ్ that ఏంటంటే ఇందులో ఇది వచ్చేసి ప్రొజెక్టెడ్ లైట్ అనమాట. ఇది ఈ మోడల్ లాంచ్ చేయడానికి
ఒక సార్ ముందుగా ఒక నిమిషం, డైనమోలో ఈ మోడల్ పేరు ఏంది?
Lima
Dynamo Lima.
Model.
Okay.
ఇది మోడల్ ఏంటంటే నాకు హ్యాపీగా ఉన్నది ఏంటంటే ఫైబర్ క్వాలిటీ వచ్చేసి extreme level good, not normally good, extreme level good అనమాట.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే ఈ బండి కొనుక్కున్న కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో ఒక 10 years మంచిగా మెయింటైన్ చేస్తే ఒక 10 years వరకు, అంటే మామూలుగా ఎలక్ట్రికల్ వెహికల్స్ మీద ఒక కాన్సెప్ట్ ఉంది, యూజ్ అండ్ త్రో, అంటే మొబైల్ లెక్క ఎలక్ట్రికల్ వెహికల్. కానీ ఈ పర్టికులర్ వెహికల్ మాత్రము నేను ట్రస్ట్ చేస్తున్నా బేసికల్గా ఒక 10 years మాత్రం ఫైబర్ ఖరాబ్ కాదు. అండ్ దట్ ఇది ఏంటంటే ఇప్పుడు ఇది 100% registration model, but company before going to the registration లో స్పీడ్లో లాంచ్ చేసింది.
అంతేనా?
ఇది 100% ఇప్పుడు ఇండియా, ఇది యాక్చువల్గా చైనా మోడల్ కాదు, ఇది కొరియా మోడల్ అనమాట. వీళ్ళు ఏం చేశారంటే దీని కంపెనీకి సంబంధించిన ఫైబర్ మోల్డింగ్స్ ఏదైతే ఉంటుందో 100% ఇండియాకి తీసుకొచ్చేసారు. ఆల్మోస్ట్ 5-6 crores ఖర్చు పెట్టి మోల్డింగ్ మిషన్స్ అన్ని ఇండియాకి తీసుకొచ్చారనమాట. సో that ఇంకా 20 years కానీ 30 years కానీ 40 years కానీ దీని ఫైబర్ ఇండియాలో ఉండిపోతుంది.
కరెక్ట్. ఇంకా ఫీచర్స్ ఏముంటాయి సార్?
ఫీచర్స్ ఇవన్నీ లైటింగ్స్ వస్తాయి, మంచిగా మంచి మడిగడ్.
ఈ లైటింగ్ డిఫరెంట్ ఉంది సార్ అది.
ఇది అదే ఇది ఒక క్యూటీ మోడల్, అది అమ్మాయిలకి బాగా సూట్ అవుతుంది. అండ్ ఇంకొక ఫీచర్ ఉంది దీంట్లో, చాలామంది అమ్మాయిలు కానీ కొంచెం ఫ్యామిలీ పీపుల్ కానీ హైట్తో బాగా సఫర్ అవుతూ ఉంటారు.
ఓకే.
ఇది ఇంకా ఏ లెవెల్ ఆఫ్ హైట్ ఉన్నా కానీ ఇది 100% హైట్ మెజర్మెంట్స్తో ఏం సంబంధం లేదు, అందరికి సూట్ అవుతుంది అనమాట.
ఇంకా రేంజ్ గురించి.
ఇంకా రేంజ్ అంటే బేస్డ్ ఆన్ బ్యాటరీ. ఇప్పుడు మనం ఇది లిథియంలో ఇస్తూ ఉన్నాము, గ్రాఫిన్లో ఇస్తూ ఉన్నాము. లిథియంలో అయితే బేసికల్గా 70,000లో లిథియం ఇస్తూ ఉన్నాం, దీన్ని 70,000లో 60 వోల్ట్స్లో ఇస్తూ ఉన్నాం. అట్లాస్ట్ 2 years దీన్ని గ్యారంటీ ఇస్తున్నాం లిథియంలో. గ్రాఫిన్లో అయితే 1 year ఇస్తూ ఉన్నాము. గ్రాఫిన్లో ఏంటంటే మీకు 63,000 గ్రాఫిన్లో వస్తుంది, 70,000 లిథియంలో వస్తుంది. లిథియంలో ఏంటంటే 2 years guarantee, 1 year service warranty. Service warranty అంటే నథింగ్ బట్ ఏంటంటే ఏదైనా బిఎంఎస్ పోయినా సేల్స్ పోయినా వాళ్ళు డబ్బులు కట్టి చేయించుకోవాలి. సర్వీస్ ఒకటే ఫ్రీ ఉంటుంది సర్వీస్ వారంటీలో, ఆ పార్ట్స్కి అంతా డబ్బులు ఉంటాయి అనమాట. 2 years మాత్రం guarantee ఉంటుంది, అంటే బ్యాటరీ పోతే కొత్త బ్యాటరీ రీప్లేస్ అవుతుంది అనమాట.
ఓకే, 2 years అయితే guarantee, piece to piece replacement.
And ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు బ్యాటరీ లిథియం బ్యాటరీస్ గురించి, ఇది కూడా మనం ప్రతి బ్యాటరీ లిథియంలో ఏదైతే వాడుతూ ఉన్నామో అది fire proof and water proof battery మాత్రమే వాడుతూ ఉన్నాం.
ఇంకా ఇందులో కలర్స్ ఏమున్నాయి సార్?
అండ్ IP67 rated batteries వాడుతూ ఉన్నాం.
అవును. సో కలర్స్ ఏమున్నాయి?
ఇలా కలర్స్ 4 కలర్స్ ఉన్నాయి మోహన్. ఇది ఒకటి బ్రౌనిష్ కలర్, చాలా బ్యూటిఫుల్ కలర్. ఇందులో ఇంకా పింకీ ఉంటుంది, ఇప్పుడు ఇక్కడ లేదు, గోడౌన్లో ఉంది. ఇది ఒకటి మిక్స్డ్ కలర్, ఇది ఒక డిఫరెంట్ మిక్స్డ్ కలర్. ఇంకోటి ఇది వైట్ అండ్ లైట్ గ్రీన్లో ఉంది.
వైట్ అండ్ లైట్ గ్రీన్లో ఉందన్నమాట.
ఓకే.
సో ఇది కూడా చాలా బాగుంటుంది. అంటే మొత్తం ఓవరాల్గా 4 కలర్స్లో కంపెనీ లాంచ్ చేసింది. అండ్ ఫైబర్ క్వాలిటీ అయితే ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్.
చెప్పండి సార్, ఇదే మోడల్?
ఇది సెకండ్ మోడల్. అంటే ఇది నిజంగా హానెస్ట్గా చెప్పాలంటే ఈ కస్టమర్ల టార్చర్ గురించి లాంచ్ చేస్తున్నా.
ఓకే. అవునా?
హానెస్ట్గా ఇష్టం లేదు. చాలామంది కస్టమర్ వచ్చేసేసి 49,000లో వెహికల్ లేదా, 49,000లో వెహికల్ ఏంటంటే మనకి ఇంట్రెస్ట్ లేదు 49,000, ఎందుకంటే అది క్వాలిటీ ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు ఇంత వెహికల్స్ డైనమోలోనే క్వాలిటీ పెడితేనే చాలా ఇష్యూస్ వస్తున్నాయి.
కరెక్ట్.
సో మళ్ళీ ఇంకో కొత్త ఇష్యూ తెచ్చుకొని మళ్ళీ మనం బ్రాండ్ ఇమేజ్ని మనం పర్సనల్ ఇమేజ్ డ్యామేజ్ చేసుకోవడం ఇష్టం లేకనే తేలేదు. బట్ ఇన్ని ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత ఇవాళ 49,000 తేయడానికి రీజన్ ఏంది అని అంటే డైనమో నుంచి ఇంకొక లో కాస్ట్ వెహికల్ మార్కెట్లో దాంతోపాటు ఇది కూడా లాంచ్ చేసినారు అనమాట. సో డైనమో నుంచి వచ్చింది కాబట్టి ఆబ్వియస్లీ మనం డైనమోని ట్రస్ట్ చేస్తాము.
ఓకే.
డైనమోతో లాస్ట్ 2 years నుంచి బిజినెస్ చేస్తున్నాం కాబట్టి ఇది కూడా 49,000లో మరీ చాలా హై గ్రేడ్ క్వాలిటీ అని చెప్పలేను.
సో
హై గ్రేడ్ క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది, మైండ్ బ్లోయింగ్ ఉంది అని చెప్పలేను, బట్ గుడ్ క్వాలిటీ నడుస్తుంది. 49,000లో కస్టమర్స్ ఎవరైతే లో బడ్జెట్లో అనుకుంటున్నారో ఇవాళ నుంచి ఈవీ దేకోలో 49,000 వెహికల్లో వెహికల్ అవైలబిలిటీ ఉంటుంది.
సో ఎంత నడుస్తుంది? ఓకే. ఇంతకుముందు ఎంత ఉంది ప్రైస్?
ఇది లేదు ఇంతకుముందుకు 49,000లో అసలు ఈవీ దేకోలో వెహికలే లేదు.
లేదా? లేదు. ఓకే.
మనం డైనమో X1 అమ్ముతున్నాము, గ్రాఫిన్లో 58,000కి అమ్ముతా ఉన్నాం.
అవును అవును.
X1 model తెలుసు, ఇవాళ దాన్ని కూడా ఆఫర్ పెడుతున్నాను.
కరెక్ట్ కరెక్ట్.
X1 కూడా, అది కూడా లిథియంలోకి కన్వర్ట్ చేసినాము.
ఓకే.
ఇంతకుముందుకు లిథియంలో డైనమో X1 58,000కి కస్టమర్స్ తీసుకుంటున్నారు. ఇవాళ హ్యాపీగా అదే బండి కస్టమర్స్ 69,000లోనే విత్ లిథియం 60 volts 24 Ah ఇస్తా ఉన్నాం అనమాట.
సో దీని మోడల్ ఏమో డైనమోనా?
ఇది ఈవే డైనమోదే ఈవే మోడల్ పేరు, అది X1, ఇది ఈవే అనమాట.
ఈవే. ఓకే. ఈవే.
ఇది 49,000 విత్ గ్రాఫిన్.
ఓకే. ఇంకా మనకు బ్యాటరీ ఎంతసేపు పడుతుంది ఛార్జింగ్?
అదే గ్రాఫిన్ 6 hours. కానీ 49,000 ఎవరైతే 50,000 లోపల కస్టమర్స్ కావాలనుకుంటున్నారో అది ఇలా 49,000లో వెహికల్ తీసుకోవచ్చు.
ఓకే. సో దీనికి లైసెన్స్ కానీ రిజిస్ట్రేషన్ అవసరం లేదా?
సార్ లో స్పీడ్కి ఆబ్వియస్లీ లైసెన్స్ ఉండదు కదా మోహన్.
ఓకే. ఎంత రేంజ్?
అదే 60 kilometers.
Okay.
అంటే యాక్చువల్గా 30 volts అంటేనే 80 kilometers, కానీ మనం 80 చెప్పట్లేదు, చెప్పము, ఇంకా చెప్పబోము కూడా. 20 kilometers తక్కువనే చెప్తాం, కొనే వాళ్ళే కొంటారు.
Okay.
ఫస్ట్ నుంచి కూడా అదే స్టాండ్ ఉన్నా కదా, పక్కనోడు 200 వెహికల్స్ అమ్మినా నాకు డజన్ మ్యాటర్, పక్కనోడు 1000 వెహికల్స్ అమ్మినా నాకు అవసరం లేదు.
Okay.
నేను కూల్గా మంచి వెహికల్స్ 20 వెహికల్స్ అమ్ముకున్నా నేను హ్యాపీ అంతే.
కరెక్ట్.
ఇప్పుడు కూడా అదే commitment మీద ఉన్నాం.
So చూసారంటే మనకు 49,000లో మనకు 60 kilometers range వచ్చే వెహికల్స్ అయితే వీళ్ళు సేల్ చేస్తున్నారు.
ఈ విధేకలో ఉంది ఈ రోజు నుంచి.
ఓకే. Okay. Right sir. Sir ఇంకొకటి సార్,
అంటే చాలా రోజుల నుంచి చాలామంది కస్టమర్స్ వచ్చి మరి వెనకకి వెళ్ళిపోయినారు, బయట మార్కెట్లో దొరుకుతుంది కదా మీ దగ్గర దొరకట్లేదు అంటే మనం అమ్మలేదు.
విత్ డిస్క్ వస్తుందా? డిస్కా?
సేమ్ డిస్క్ వస్తుంది, డిస్క్
సో అన్ని బైక్స్ లాగా విత్ డిస్క్ కూడా వస్తుంది. సో 49,000 అంటే మంచి ప్రైస్ అని చెప్పొచ్చు.
గ్రాఫెన్లో.
ఓకే.
కానీ కస్టమర్ చాయిస్ లిథియంలో కావాలి అని అంటే కొంచెం ప్రైస్ ఎక్కువ అవుతుంది, అంటే ఇక 7,000 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది గ్రాఫెన్కి లిథియంకి.
ఎంత అవుతుంది లిథియం అయితే? 56,000?
అంతే 56, 57లో వెహికల్ వచ్చేస్తుంది
Okay. 56,000 with 2 years warranty.
With 2 years. Graphene ఎప్పుడు 1 year. కస్టమర్కి ఒక 7,000 బడన్ కాదు అనుకుంటే they can take in lithium, 2 years warranty ఉంటుంది.
2 years warranty.
అసలు 2 years కాదు, 2 years guarantee, 1 year service warranty.
Super sir.
సో గాయస్, అన్ని బైక్స్ లాగా అన్నీ సేమ్ ఉంటాయి. సో ఇదైతే బాగుంది నాకు ఏదైనా బాగా చాలా నచ్చింది.
చాలా బాగుంది.
ఇప్పుడు ఈ వెహికల్ ఎవరికన్నా మన ఏపీ తెలంగాణలో ఎవరికైనా కావాలంటే మీరు ట్రాన్స్పోర్ట్ చేయగలరా?
చెయ్యము ఆ గలీజ్ పనులు ఈవీ దేకో లైఫ్లో చేయదు, చెయ్యబోదు కూడా, చెయ్యము.
ఎందుకని?
ఇప్పుడు ఇక్కడికి నుంచి ఇప్పుడు తిరుపతి నుంచి కాల్ చేస్తాడు, శ్రీకాకుళం నుంచి కాల్ చేస్తాడు, నేను ఇక్కడికి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తా, అమ్ముతాం బాగానే ఉంటుంది, 5,000 రూపాయలు అయితే లాభం వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
రేపు సర్వీస్ వారంటీ ఎవడు ఇవ్వాలి?
హ్మ్.
ఇప్పుడు శ్రీకాకుళం నుంచి అన్న నా బ్యాటరీ పోయింది అని అంటే నేను కార్ వేసుకొని శ్రీకాకుళం ఏడు ఉరకాలి.
హ్మ్.
పోనీ ఆయన అక్కడికి నుంచి ట్రాన్స్పోర్ట్లో బ్యాటరీ పంపించాడు, ఆయనకి ఎంత ఖర్చు అవుతుంది? ఈడికించి మళ్ళీ నేను ఈడికించి బ్యాటరీ పంపించడానికి మళ్ళీ నాకు వైజాగ్లో బ్రాంచింగ్ ఓపెన్, వైజాగ్లో ఇప్పుడు బ్రాంచ్ ఓపెన్ అయింది.
సార్ కోటి సార్, ఇప్పుడు మన వీడియో ఏపీ తెలంగాణ ఎక్కువ మంది చూస్తుంటారు.
అవును ఉంది మనకు బ్రాంచెస్.
ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి, మదనపల్లి, కర్నూలు అక్కడ పోతే
అవును అన్న, అక్కడ బ్రాంచెస్ లేనప్పుడు నేను వెహికల్స్ అమ్మడం నాకు ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు వైజాగ్ ఓపెన్ అయింది, మొన్నటిదాకా నాకు వైజాగ్ లేకుండే, ఇలా వైజాగ్ ఓపెన్ అయింది, నేను వైజాగ్ కాంటాక్ట్ ఇస్తాను.
ఓకే. హ్మ్. హ్మ్.
రాజమండ్రి ఓపెన్ అయింది, గుంటూరు ఓపెన్ అయింది, విజయవాడ మనకు చర్చలు జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవి అయిపోయినాయి అనుకో, మెయిన్ సెంటర్లో అయితే వెహికల్స్ ఉంటాయి. సో శ్రీకాకుళం నుంచి వైజాగ్లో కొనుక్కున్న కస్టమర్స్ ఉంటారు కదా, శ్రీకాకుళం ఒక 50 కిలోమీటర్లు వాళ్ళు సర్వీస్ ఇచ్చుకోగలుగుతారు.
హ్మ్. హ్మ్.
సో నేను హైదరాబాద్ నుంచి అయితే సర్వీస్ ఇవ్వలేను, నేను గోడౌన్లు మెయింటైన్ చేయను, నాకు అవన్నీ తెలియదు.
ఓకే. హ్మ్.
నా సర్వీస్ సెంటర్ ఉందంటే నేను బండి అమ్ముతా, నా సర్వీస్ సెంటర్ లేకపోతే నేను ఆల్రెడీ 2-3 అమ్మినా సర్వీస్ సెంటర్ లేక, ఇప్పుడు ఆ కస్టమర్లకి నేను సర్వీస్ ఇవ్వలేకపోతున్నా, వాళ్ళ టైంలోకి అందుబాటులో లేకపోతున్నా.
హ్మ్. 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 సో ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు ఏపీ తెలంగాణలో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి మీవి?
ఇప్పుడు మొత్తం 30 బ్రాంచెస్ ఉన్నాయి. నేను మొత్తం 30 బ్రాంచెస్ లిస్ట్ ఇస్తాను.
30 బ్రాంచెస్. ఓకే.
ఆ లిస్ట్ ఉన్న ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ఓవరాల్గా చెప్తాను. ఇప్పుడు ఉప్పల్ తీసుకోండి, నాగోల్ తీసుకోండి, ఇక్కడ పోతే బరాకాత్ కూడా ఉంది, కోదాడ్ ఉంది, ఖమ్మం ఉంది, అక్కడి నుంచి పోతే మళ్ళీ గుంటూరు ఉంది, మళ్ళీ అక్కడి నుంచి ముందుకెళ్తే రాజమండ్రి ఉంది, వైజాగ్ ఉంది.
హ్మ్. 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 ఒక్క నిమిషం. ఈ వెహికల్ కొనాలి అంటే మీకు నియర్ బై బ్రాంచ్ వెళ్ళండి. వీళ్ళ బ్రాంచెస్ మనకు
నేనైతే డైరెక్ట్ ఆన్లైన్ ట్రాన్స్ఫర్లు, ట్రాన్స్పోర్ట్లలో వేసుడు, అదొక బ్యాడ్ ఎక్స్పీరియన్స్.
హ్మ్.
నేను అది అమ్మను, బిజినెస్ లేకపోయినా పర్వాలేదు, అట్లాంటివి కొనుక్కోద్దని కూడా నేను కస్టమర్లకు ఒక రిఫర్ చేస్తూ ఉన్నా.
హ్మ్. సో వీళ్ళ బ్రాంచెస్ చాలా ఉన్నాయి కాబట్టి వీళ్ళ బ్రాంచెస్ మొత్తం అడ్రస్ వీడియో కింద.
నా బ్రాంచెసే కాదు, నేను ఇంకొక చిన్న రిక్వెస్ట్, సారీ టు ఇంటరప్ట్, మీరు ఎక్కడ కొన్నా కానీ ఒక షోరూంలో కొనుక్కోండి.
హ్మ్. హ్మ్.
నియరెస్ట్ షోరూంలో కొనుక్కుంటే ఏంది అని అంటే వాళ్ళు మిమ్మల్ని బేస్ చేసుకొని షోరూంలో పెట్టి ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఎక్కడో యూట్యూబ్లలో చూసి నేను పాకిస్తాన్ నుంచి తెప్పించుకుంటా, ఆఫ్ఘనిస్తాన్ తెప్పించుకుంటా అంటే కొనేటప్పుడు బాగానే ఉంటుంది, రేపు సర్వీస్ ఇచ్చేటప్పుడు లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతుంది.
హ్మ్. కరెక్ట్. అవును.
నేను నా ఈవీ దేకో గురించి మాట్లాడలేదు, నేను జనరల్గా ఉన్న అన్ని షోరూమ్ ఓనర్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాను. మీరు నియరెస్ట్ షోరూంలో బండి కొనుక్కోవడం వల్ల ఏంటి అని అంటే మంచి షోరూమ్ ఎవడైతే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాడో వాని దగ్గరికి వెళ్ళండి, వాని దగ్గర కొనుక్కోండి, వాడు మిమ్మల్ని నమ్ముకునే షోరూంలో పెట్టుంటాడు.
హ్మ్. హ్మ్.
మీరు మంచి ప్రైస్లో కొనుక్కోండి, చీప్ ప్రైస్లో కొనుక్కుంటే రేపు వాడు సస్టైనబిలిటీ కాక షోరూమ్ ఎత్తేస్తాడు.
హ్మ్. కరెక్ట్.
చాలా షోరూమ్లు ఎత్తేయడానికి ఇది కూడా ఒక రీజన్. లో మార్జిన్, లో కాస్ట్ వెహికల్సే చాలా షోరూమ్స్ ఎత్తేయడానికి కారణమైనవి.
రైట్. హ్మ్.
సీట్ కూడా లెదర్ సీట్.
హుహు.
ఈ సీట్లో ఇంకో స్పెషాలిటీ ఉంది ఏంటంటే అన్ని సీట్లు నార్మల్గా ఇట్లా సన్నగా పొడుగు ఉంటాయి, ఇది కొంచెం లావు ఉంటుంది.
హ్మ్. కరెక్ట్. అవును. ఆ!
కొంచెం జర్నీ చేసినప్పుడు కూడా ఏంటంటే ఆ సీట్ కంఫర్ట్ అనేది leather seat as well as కొంచెం లావు ఉంది కాబట్టి ఆ సీట్ కంఫర్ట్ ఉంటుంది. ఇంకా డిక్కీ అయితే ఒక నథింగ్ బట్ ఒక బాయ్ లాంటిదే, అంటే ఒక ఈజీగా ఒక 2 హెల్మెట్స్ పెట్టుకోవచ్చు డిక్కీలో.
ఓకే. హ్మ్. <chuckles> సో గాయస్ చూడొచ్చు, డిక్కీ స్పేస్ చాలా పెద్దగా ఉంది.
ఎంత చాలా పెద్దగా ఉంటుంది డిక్కీ.
ఇవన్నీ ఒక
అంటే కీస్ కూడా ఎంత, కీస్ కూడా చూడండి బండి లెక్కనే చాలా స్మూత్ కీస్ అనమాట. ఇది చాలా స్మూత్ క్యూటీగా ఉంది ఇది.
ఆహా! హ్మ్.
సో ఇది ఇండియన్ మోడల్ కాబట్టి మనం కస్టమర్స్కి హ్యాపీగా చెప్పొచ్చు ఏంటంటే అమ్మొచ్చు హ్యాపీగా, ఎందుకంటే దీని కంపెనీ మోల్డింగ్స్ అనేది ఇండియాకి వచ్చేసింది కాబట్టి నథింగ్ బట్ ఇది 100% ఇండియన్ వెహికల్ అని చెప్పొచ్చు. చాలా బ్యూటిఫుల్ మోడల్ మోహన్. ఇది కస్టమర్స్కి నేను పర్సనల్ కూడా రిఫర్ చేస్తాను. ఈ మోడల్ రిజిస్ట్రేషన్లో వస్తుంది, బట్ మీన్ వైల్ అయితే లో స్పీడ్లో ఉంది, ఇప్పుడైతే లో స్పీడ్లో ఉంది.
ఇప్పుడు లో స్పీడ్ వెహికల్. సో గాయస్, దీనికి ఎలాంటి లైసెన్స్ కానీ రిజిస్ట్రేషన్ కానీ అవసరం లేదు. So anyway, thank you so much sir.
Thank you Mohan.
Sir మీకు చెప్పడం, మీ బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయి హైదరాబాద్లో?
అంటే ఏపీ తెలంగాణలో ఆల్మోస్ట్ ఒక 30 బ్రాంచ్లు ఉన్నాయి మోహన్. అన్ని బ్రాంచ్లలో అవైలబిలిటీ ఉంటుంది. దీన్ని కూడా మనం 5000 రూపీస్ సర్వీస్ కూపన్ ఇస్తూ ఉన్నాము. అండ్ లిథియంలో 60 వోల్ట్స్ అంటే మీరు బయట ప్రైస్కి నా ప్రైస్కి ఎప్పుడు తేడా ఉంటుంది, ఎందుకంటే ఈవీ దగ్గర ఎప్పుడు ప్రైస్ గేమ్ ఆడదు, ప్రైస్లో వెళ్ళదు, బట్ క్వాలిటీలోనే మనం నమ్ముకో ఉన్నాం.
సో ఈ వెహికల్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఒక ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Anyway, thank you so much అండి.
Thank you Mohan.
చూశారు కండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.